సత్యమేవ జయతే ఆర్యవాణి ఇది. ధర్మం పేరుతో సమాజంలో అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడుతున్నారు మానవులు. డబ్బును సంపాదించేదానికి అనేక విధమైనటువంటి మార్గాలు వెతుక్కుంటున్నారు. పేరు ప్రఖ్యాతుల కొరకు పాటుపడుతున్నారు. గురువులు గురుదక్షిణ రూపంలో పాదపూజలు చేయించుకునే సమయంలో లెక్కలేనంత వెల కట్టమంటున్నారు. వాళ్ళు పొట్ట పోసుకుంటున్నారు, కీర్తికాంక్షలైపోతున్నారు. అయితే ఇవి చాలా కాలం సమాజంలో నిలవు. ఆర్భాటాలు కనబడవచ్చు, ఆడంబరాలు కనబడవచ్చు, అయితే ఇది ఎక్కువ కాలం మన లేదు సమాజంలో. పాండవులు 5 మంది,
వాళ్ళ సైన్యం అల్పం. కౌరవులు అనేక మంది, 100 మంది, వాళ్ళ సైన్యం అనంతం. అయితే సత్యం వైపే అది మ్రొగ్గింది, పాండవులకి విజయం చేకూరింది. రాముడు మతి లేనటువంటి కోతుల సైన్యాన్ని కూడా చేసుకున్నాడు.
ఇక రావణుడు మహాప్రచండుడు, తపశ్శక్తి సంపన్నుడు, యోధుడు, బుద్ధిమంతుడు, పెద్ద రాక్షసుడు. అయితే సత్య పరిపాలకుడైనటువంటి శ్రీరామచంద్రునికి విజయం వరించింది. మహమ్మద్ ప్రవక్త సత్యాన్ని సమాజంలో చాటి చెప్పేదానికి వచ్చినాడు. ఒకానొక ధర్మయుద్ధంలో ఆయన సైన్యం కేవలం 300 పై చిలుకు. అయితే శత్రువుల సైన్యం వేలకు మించింది. అయితే విజయం ఎవరి వరించింది? మహమ్మద్ ప్రవక్తనే వరించింది. మొన్న మొన్నటి దాకా చూస్తున్నాం, ఏ కత్తి లేదు, ఏ ఆయుధము లేదు. మహాత్మా గాంధీ పోరు సలిపినాడు బ్రిటిష్ వాళ్లతో. రెండే రెండు ఆయుధాలు పట్టుకున్నాడు, ఒకటి సత్యము, రెండవది అహింస అని. కోట్లకు సైన్యం ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నామ రూపాలు లేకుండా నాశనం చేసి పారించినాడు. సదాకత్ छुप नहीं सकती बनावट के उसूलों से, कि खुशबू आ नहीं सकती कभी कागज के फूलों से. సత్యము దాగదది. కాబట్టి ప్రతి ఒక్కరూ న్యాయమైన మార్గంలో ప్రయాణం చేయాలి. న్యాయబద్ధంగా ధర్మాన్ని విడిచిపెట్టుకోకుండా జీవితంలో ప్రయాణం సాగించు. ప్రతిఫలం ఆశించవద్దు, పేరు ప్రతిష్టలకు ప్రాకులాడవద్దు, ప్రాముఖ్యానికి రావాలని తంటాలు పడవద్దు, స్వలాభం కోసం పోరాడవద్దు. నేను నాది అనే స్వార్థం విడిచిపెట్టు, నీ పని నీది.
ఇతరుల పనులలో అనవసరంగా జోక్యం చేసుకోవద్దు. చేసే ప్రతి పనిలో న్యాయాన్ని, ధర్మాన్ని అనుష్ఠించు. నిజాయితీగా ఉండే నీతిమంతుడే అజేయుడు అని ముమ్మాటికి నమ్మాలి. ఈ సమాజంలో నిష్కారణంగా నిన్నెవరైనా నిందించవచ్చు, దూషించవచ్చు, లేని అపవాదాలు వేయవచ్చు, తూలనాడవచ్చు, హింసించవచ్చు. అయితే ఆత్మ నిగ్రహముతో, ఓర్పుతో సాధించు. అంతిమ విజయము నీకే లభిస్తుంది. ఒకవేళ నీకు అపకారం చేసినటువంటి వాడు ఎదురైనప్పటికీ అపకారం చేసేదానికి ప్రయత్నం చేయవద్దు. అపకారికి ఉపకారం చేసేదానికే ప్రయత్నం చేయి. దీనికి సాక్షి పరమాత్ముడున్నాడు, సత్యమే నిలుస్తుంది. అపకారికి ఉపకారము నెపమెన్నగ చేయువాడు నేర్పరి. పెద్దల మాట ఇది. దీనికి ఓపిక కావాలి, సహనము కావాలి. ఒకసారి 10 మంది వేటకు వెళ్ళినారు. ఆ ఊరిలో ఒక నియమం ఉంది, కాకులను తినకూడదు అని. 10 మంది వేటకు వెళ్ళినారు. ఎక్కడో వాళ్ళకు జంతువులు దొరకలేదు, ప్రాణులు దొరకలేదు. కాకులు చాలా ఈజీగా దొరుకుతున్నాయి. వాళ్ళంతా ఆకలితో అలమటిస్తున్నారు. ఆకలి ఎక్కువైంది. అంతా కూర్చొని ఆలోచన చేస్తున్నారు, ఎక్కడ ఒక ప్రాణి కూడా దొరకలేదు కదా, కాకులను చంపి తిందాములే, దాంట్లో ఏముంది, పర్వాలేదు, ఇప్పుడు ఒక్కరోజు కదా. అందులో ఒక్కడు ఒప్పుకోలేదు. పెద్దల ముందు వాగ్దానం చేసినాము, కాకులను తినకూడదు, ప్రాణం పోయినా పర్వాలేదు, కాకులు తినకూడదు మేము. వాడు ఒప్పుకోలేదు. ఈ 9 మంది ఆ సులభంగా దొరికినటువంటి ఆ కాకులను చంపినారు, తిన్నారు. ఊరు ముఖం పట్టినారు. ఊరు దగ్గరకు వచ్చే సమయంలో ఒకడు అంటాడు, ఒరే మేమంతా ఊర్లోకి పోయిన తక్షణం వీడు మేమంతా కాకులు తిన్నామని చెప్పేస్తాడు కదా, మరి ఏం చేయాలి? వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఒకడు ఉపాయం చెప్పినాడు, ఆ నేరం వాని మీద వేసేస్తే చాలా ఈజీ. కూడబలుక్కున్నారు. వెంటనే ఆ కాకుల రెక్కలను, ఆ రక్తాన్ని వాని మూతి తుడిచినారు, రెక్కలు అని కట్టినారు, కేకలు వేసుకుంటూ ఊర్లో వెళ్తున్నారు. వీడు కాకలు తిన్నాడు, కాకులు తిన్నాడు, కాకులు తిన్నాడు. ఊర్లో పెద్ద మనుషులంతా వచ్చినారు. ఏం జరిగింది? వీడు కాకులు తిన్నాడు. వాళ్ళకి చాలా కోపం వచ్చింది. పంచాయతీకి పెట్టినారు. చేయరానటువంటి నేరం చేసినాడు వీడు, చాలా అపరాధం ఇది, కాబట్టి మీరు 9 మంది వానికి శిక్ష వేయండి. జో జురుం కరా హై వహీ దేతా హై సజావి. 100 కొరడా దెబ్బలు వీళ్ళు కొట్టి చంపాలి అని చెప్పి తీర్మానం అయింది.
ಏನು ಕಾಲ ಬಂದಿತು ಜಗವಿಂದಿಗೇ ಋಣ ತೀರಿತು, ನ್ಯಾಯವೇ ಮರೆಯಾಯಿತು ಅನ್ಯಾಯವೇ ಮುಂದುವರಿಯಿತು. ಏನು కాల ಬಂದಿತು జగవిందిగే రుణ. పెద్దల మాట విన్నాడు వాడు, మౌనంగా ఉన్నాడు. ఆ ఊర్లో పెద్ద మనుషులు తిడుతున్నారు, నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు వీన్ని. ఆడవాళ్ళు ఆకువక్క వేసుకుని ఉముస్తున్నారు వీని మీద. మౌనంగా నిలబడినాడు. వానికి ఆర్యుల వాణి హృదయంలో నాటుకుపోయింది. సత్యమేవ జయతే, చివరకు సత్యమే గెలుస్తుంది, అసత్యం గెలవదు. ఈరోజు నన్ను నిందించవచ్చు, అవమానం చేయవచ్చు, తూలనాడవచ్చు, దీనిలో ప్రాణం పైన నేను చింత చేయను. కుర్రలు తీసుకొని కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళంతా నిలబడినారు, కేకలు వేస్తున్నారు. అంతలో ఆ చెంచులు, అడవి చెంచుల వాళ్ళు ఆ మార్గం గుండా పోతున్నారు. ఏమో జరుగుతూ ఉంది ఇక్కడ, ఏమి అన్నాడు. వచ్చి చూసినారు, వీళ్ళు నిలబడినాడు, కుర్రలు తీసుకుని కొట్టేదానికి సిద్ధమైన. పక్కవాడిని అడుగుతున్నారు, ఎందుకు కొడుతున్నారు? అయ్యో వీడు కాకులు తిన్నాడంట, అందుకే కొడుతున్నారు. ఆ చెంచుల వాళ్ళంతా ముందుకొచ్చి ఆ పెద్ద మనుషులతో అన్నారు, మేము సాక్షులున్నాము, ఈ 9 మంది తిన్నారు, మేము కండ్లతో చూసినాం, వీడొక్కడు మాత్రం తినలేదు. నిరపరాధి వీడు, అమాయకుడు వీడు, సత్యవంతుడు వీడు, వీనికి నేరం ఇచ్చేది మంచిది కాదు. సత్యం తేట తెల్లమైంది. వారు 9 మందిని పట్టుకుని కొడితే వాళ్ళు నిజం ఒప్పుకున్నారు. తాత్కాలికంగా మబ్బు కప్పవచ్చు సత్యాన్ని, సూర్యునికి మేఘములు కప్పినట్లు కప్పవచ్చు, అది తాత్కాలికం. అది.